SSC SI Recruitment 2,861 ఖాళీలతో దిల్లీ పోలీసు, సీఏపీఎఫ్ విభాగాల్లో ఎస్ఐ ఉద్యోగాలకు నోటిఫికేషన్. డిగ్రీ అర్హతతో దరఖాస్తుకు అవకాశం. దరఖాస్తులు ప్రారంభం. ఢిల్లీ police, Central Armed Police Forces CAPF విభాగాల్లో ఎస్ఐ ఉద్యోగాల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు సబ్ ఇన్స్పెక్టర్ నియామక పరీక్ష 2025కు సంబంధించి 2,861 మహిళలు, పురుషులు 286 ఎక్స్ సర్వీస్మెన్ ఖాళీలతో నియామకాలను భర్తీ చేయనుంది. అర్హత గల అభ్యర్థులు సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 17 వరకు దరఖాస్తులు చేసుకోవాలి. అప్లికేషన్ల కోసం సంప్రదించండి. Gemini Internet, Dhanalakshmi Road, Hindupuram. Notification link కోసం ఈ వీడియో కింద చూడవచ్చు.